ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్నికల అడ్డాలో P M Kisan instalment P M Modi. వివాహ వేడుకల్లో పూలదండలు, ఉంగరాలు మార్చుకున్న కేసీఆర్ దంపతులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. ప్రయాణికులకు మరో good news, R T C M D. Bihar assembly ఎన్నికల త్వరలో జరగనున్న నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి ఇరవై నాలుగున బగల్పూర్లో పర్యటించనున్నారు. ఎయిర్పోర్ట్ గ్రౌండ్స్లో జరిగే బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ప్రధాని వెంట బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పాల్గొంటారు. ఈ సభకు సుమారు ఐదు లక్షల మంది రైతులు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ను ప్రధాని విడుదల చేశారు. మహాకుంభమేళలో కుటుంబ సమేతంగా పుణ్యస్నానం ఆచరించిన మంత్రి నారా లోకేష్. వివాహ విందుకు హాజరైన కేసీఆర్ దంపతులు అతిథుల సమక్షంలో ఒకరినొకరు పూలదండలు, ఉంగరాలు మార్చుకున్నారు. ఈ అపురూప సన్నివేశం సిద్దిపేట జిల్లాలో గజ్వేల్లో సోమవారం జరిగింది. ఓ వివాహ వేడుకకు కేసీఆర్ సతీమణి శోభతో కలిసి అతిథిగా హాజరయ్యారు. వధువులను ఆశీర్వదించారు. అదే రోజు కేసీఆర్ పుట్టినరోజు కావడంతో కళ్యాణ వేదిక వద్దే అప్పటికప్పుడు వేడుకలు పెళ్లివారు ఏర్పాటు చేశారు. పెళ్లికొచ్చిన అతిథులు శుభాకాంక్షల మధ్య కేసీఆర్ దంపతులు పూలదండలు, ఉంగరాలు మార్చుకున్నారు.
క్రీణాతి సఫీయః.
కొంచెం కూర్చొని దూరం ఉంటే బెటర్ మేడం. మీరు సార్ మెల్లదు. ఏ ప్రణీష సార్ టైం ఏడు మళ్ళా.
తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. తమకు చెందిన బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులకు టికెట్ ఛార్జీలో రాయితీలు ఇస్తామని ప్రకటించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం మహాలక్ష్మి పథకాన్ని ప్రభుత్వం అమలు చేసింది. దీనివల్ల ఆర్టీసీ బస్సులో ప్రయాణానికి మహిళలు మక్కువ చూపుతున్నారు. అది కాక మహిళా ఉచిత ప్రయాణ పథకం వల్ల ప్రభుత్వానికి భారీగా నగదు వస్తుందంటూ సాక్షాత్ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. తెలంగాణ కోసం కేసీఆర్ దీక్ష చేసినప్పుడు ఆయనను చూస్తే నాకు ఏడుపొచ్చింది. అప్పటికే కేసీఆర్ నిరాహార దీక్ష పదకొండు రోజులైంది. కంట్రోల్లో లేడు, వణుకుతున్నాడు, కానీ పట్టుదల మాత్రం వీడలేదు. అప్పుడు ఆయనను చూసి నా కళ్ళలో నీళ్లు తిరిగాయంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
అయితే తెలంగాణ జైత్రయాత్ర, లేదంటే నా శవయాత్ర అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి నాయకుడు.
మనం చూసాం, గాంధీజీ గారి సత్యాగ్రహం చూసాం, పొట్టి శ్రీరాములు గారి ఆమరణ దీక్ష చూసాం. మరి నాడు కేసీఆర్ గారు కూడా ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఢిల్లీ పీఠాన్ని కదిలించి డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి దీక్ష ఫలితం అని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఆయన ఆ రోజు దీక్ష పూనుకోకపోతే ఇవాళ తెలంగాణ ప్రకటన వచ్చేదా? ఎవడెవడో ఏదో మాట్లాడుతున్నాడు. ఈ ఆ రోజు చిదంబరం గారు నాకు బాగా గుర్తు, కేటీఆర్ గారు, మా మధుసూదనాచారి గారు, జయశంకర్ గారు అందరం కూడా అక్కడే ఉండేవాళ్ళం. చిదంబరం గారు ఫోన్ చేసి ఢిల్లీ నుంచి కేసీఆర్ గారు దీక్ష విరమించండి, మేము తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. మీ మీ మాటలకు మేము మోసపోం. మీరు స్పష్టంగా ఢిల్లీ నుంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నామని స్పష్టమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి చెప్తే తప్ప నా దీక్ష విరమించను అని చెప్పి కేసీఆర్ గారు చెప్పింది. అప్పటికి పదకొండు రోజులైంది. మనిషి ఆ మంచం మీద నుంచి ఒక్కొక్కసారి వణుకుతో దాదాపు half half feet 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 ఎగురుతా ఉండే బాడీ తన కంట్రోల్లో తాను లేదు. కానీ ఆ పట్టుదల.
కేసీఆర్ కడుపున పుట్టడం నాకు పూర్వజన్మ సుకృతం. తెలంగాణ జాతికి కేసీఆర్ ఒక హీరో. ఉద్యమం కోసం నడుం బిగించిన నాడు మీడియా లేదు, మద్దతు లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఉద్యమాన్ని నడిపారు. చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
కేసీఆర్ గారి కడుపున పుట్టిన బిడ్డగా నిజంగా నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టం. ఎందుకంటే నా మా నాన్న నా ఒక్కడికే హీరో కాదు, మా నాన్న మొత్తం తెలంగాణ జాతికి హీరో, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు హీరో, తెలంగాణకు విముక్తి కల్పించిన ఒక మహానుభావుడు, ఒక కారణ జన్ముడు కడుపున నేను పుట్టడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. నిజంగా అప్పుడప్పుడు ఇప్పుడే పెద్దలు చెప్తా ఉంటే కొన్ని సినిమా రీల్ లాగా మనసులో తిరుగుతూ ఉండే వారు చెప్తున్న కొన్ని మాటలు. కేసీఆర్ గారు ఉద్యమానికి నడుం బిగించినాడు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఇప్పుడే పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినారు. మీడియా పవర్ లేదు, మనీ పవర్ లేదు, మజిల్ పవర్ లేదు, కుల బలం లేదు, ఉన్నదల్లా ఒక్కటే గుండె బలం, జనబలం. దానితోనే ఆనాడు ఇరవై ఐదు సంవత్సరాల కిందట పార్టీని పెట్టిండ్రు. పెట్టిన తర్వాత ఎన్ని దెబ్బలు, ఎన్ని అవమానాలు, ఎన్ని రకాల ప్రతికూల ఫలితాలు ఇప్పుడే హరీష్ రావు గారు మేము కూడా వివరంగా చెప్పినారు. ఇవన్నీ ఎదుర్కొని ఇంకొకరు ఇంకొకరు బతికి బట్టగట్టాలంటే ఈ రోజున్న రాజకీయాల్లో సామాన్యమైన విషయం కాదు. కానీ తాను తెలంగాణ అనే స్వప్నాన్ని తెలంగాణ ప్రజల తరపున స్వప్నించి ఒక కలగని, ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించి అల్టిమేట్గా సావు నోట్లో తలబెట్టి తెలంగాణను
గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణంలో తోపుడు బండ్లు, కూరగాయలు, పండ్లు అమ్ముకుంటున్న చిరు వ్యాపారస్తులకు అండగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం నూతన మార్కెట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గతంలో ఏ ఎమ్మెల్యే లేనటువంటి గొప్ప పని, మంచి పని చేశారని, తోపుడు బండ్లు, చిరు వ్యాపారస్తులకు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా మంచి జరుగుతుందని ప్రజలు, నాయకులు తెలిపారు.
ధనునా రోజులు జరుపుకో ఈశ్వరం సైడ్. అన్న కొంచెం నువ్వు వెనక్కి పోతే సార్ వాళ్ళు జరుపుకుంటే అన్న ముందుకు వస్తారు. వెనక్కి నువ్వు వెనక్కి జరుగు. మేము ఉన్నాం కదా ఈ విధంగా. మళ్ళా అన్న ఈశ్వరుని వెనక్కి పోయినాడు, కొంచెం జరుపుకుంటే
దేవతా రక్షాన్ ధారయామి, దేవతా రక్షాన్ ధారయామి, నమస్కరోమి. దేవతా రక్షాన్ ధారయామి, నమస్కరోమి.
సాంగ్ పక్కన అంటే బాగుండు అంట.
అట్లా అట్లా వారు ఆ ఫోటోకున్నట్టు.
ఇప్పుడు ఓకే, కొంచెం అంటే నేను కనపడినాను కాదు ఫోటోగ్రాఫర్కి. మనం ఎట్లా పడం దాంట్లో, ఎందుకంటే ఇంత లాంగ్ రాదు, వాళ్ళనే నీట్గా రాదు.
ఓం తచ్చో జాతం ప్రపద్యామి తచ్చో జాతాయ నమో నమః భవే భవే నాయోర్భవే
నారాయణ స్వామి.
కాలాయ మహాదేవాయ.
కొంచెం లోపల ఉంటుంది వీళ్ళకి.
అదే అనాలి కరెక్ట్. అదే ఎవరన్నా అట్లా కొంచెం వాయిస్ బాగా గట్టిగా ఉంటుంది, అట్లా ఏమన్నా చూస్తాను అన్నారు.
ఆనంద్ ఏంటివే ఆనంద్ ఆడున్నాడు ఆడున్నాడు. రాంబాబు రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు పామిడి మండలం నందు పామిడి నందు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన సహాయ సహకారాలతో మన నియోజకవర్గానికి అభివృద్ధి బాటలో నడచాలని కోట్లతో మన నిధులు కేటాయించి మన నియోజకవర్గానికి ఈరోజు పామిడి మండలంలో నందు సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించిన డి డీపీలు కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, లైన్స్ కానీ ప్రజలకి ఏం కావాలో అనే విధంగా ఆ కష్టాలు తెలుసుకొని ఈరోజు గ్రామాల్లో అయితేనేమి, టౌన్లో అయితేనేమి అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆదేశాల మేరకు ఈరోజు దాదాపుగా పామిడి మండలంలో పామిడి నందే యాభై లక్షల రూపాయలతో ఈరోజు సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కలవట్లు కానీ చేయడం చాలా సంతోషంగా ఉంది. చుట్టుముట్టున్న ప్రజలు కూడా అన్న ఎన్నో సంవత్సరాల క్రితమైనా మాకు ఇది ఈ మురుగు కాలువ వల్ల చాలా ఇబ్బందిగా ఉండే, కష్టాలు ఉండే, ఆ వాసనకి భరించలేక మాకు ఎన్నో రోగాలు కూడా వచ్చి మేము మా రోగాలు ఇదయింది అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఈరోజు అదే ఆ పని అయిపోయిన తర్వాత ఆ ప్రజలను అడిగితే అన్న మాకు చాలా సంతోషంగా ఉంది, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కుటుంబాలే కాదు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తుంటే నేను ఎందుకైనా ఏం కావాలని చేసి, అదేవిధంగా ఈరోజు మన ఇంకా ఇప్పుడు మొదలు ఇది అభివృద్ధి బాటలో అభివృద్ధి బాటలో ఇది మొదలు, ఇంకా ప్రజలకి ఏం మేలు చేయాలనే దానికి కూడా కష్టపడి మన నియోజకవర్గానికి నిధులు తీసుకొని వచ్చి అన్ని అభివృద్ధి బాటలో నడుపుతాం. ఈరోజు కూరగాయల మార్కెట్ అంటే ప్రజలకి రోడ్లలో ఇబ్బందికరంగా ఉండే కూరగాయలు అమ్మే వాళ్ళకి కావచ్చు, లేదంటే కొనే వాళ్ళకి కూడా కావచ్చు, ఇబ్బందికరంగా ఉంటే ఇక్కడ ఒక డ్రైన్ ప్రాబ్లం ఉండేది. ఆ డ్రైన్ని కల్వర్టు మాదిరిగా వేసి దానిపైన సీసీ వేసి ఆ ప్లేస్ ఖాళీ ఉన్న ప్లేస్ని ఈరోజు అక్కడ పైన కూరగాయల మార్కెట్గా కూరగాయలు అమ్మించి ప్రజలకి ఇబ్బంది కలిగజేయకోకున్నట్ల ఇక్కడ ఒక సందులో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వాళ్ళు ఉన్నంత వరకు ఇది ఆ పని చేస్తూ కూరగాయలు అమ్ముకుంటూ జీవనం గడిపేదానికి మంచిగా ఉంటుందని చెప్పి కూరగాయల మార్కెట్ వాళ్ళు కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మేలు జరుగుతుంది కాబట్టి ఈ మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి బాటల్లో నడిపేదానికి ఎప్పుడు మేము ముందుగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, ఈశ్వర నాయకత్వం.
గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణంలో గతంలో ఎన్నడూ చూడనటువంటి అభివృద్ధి పనులను ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చేస్తున్నారని, అలాంటి నాయకుడు ఈ నియోజకవర్గానికి ఉండడం చాలా అదృష్టమని ఎంపీపీ కాయల మహేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వంకరాజు కాలువ లక్ష్మణ, పామిడి సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరిగ్గా జరగక మురికి చేరిపోయి అక్కడ ఉన్నటువంటి దోమల వల్ల పట్టణ ప్రజలు ఎంతోమంది అనా అనారోగ్యానికి గురయ్యారు. అలాగే ఇక్కడ పందులు స్వైరవిహారం చేయడం వల్ల కూడా అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొన్నారు. ఆ ఒక రోడ్డు విస్తరణ పనుల్లో వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు రోడ్డు విస్తరణ పనులు పరిశీలించడానికి వచ్చినప్పుడు ఈ మురికాలను చూసి ఇంత నిరుపయోగంగా ఉంది, ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది, దీన్ని మనం ఒక క్లీన్ చేయించి ఒక కల్వర్ట్ మాదిరి వేయించి ఒక మార్కెట్ యార్డ్ మా మాదిరిగా ఏర్పాటు చేసి ప్రజలకి ఉపయోగపడే ఉపయోగపడే విధంగా మారుద్దామని ఆ రోజు ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచనలో భాగంగానే ఈరోజు పామిడిలో ఒక మార్కెట్ యార్డ్ అంటూ లేకుండా రోడ్లపైనే కూరగాయలు కానీ పళ్ళు కానీ అమ్ముతూ అటు అమ్మే వాళ్ళకి ఇబ్బందికరంగా, అలాగే కొనే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే ఈరోజు ఈ కాలువని పూడి పూడి పూడ్చి ఈరోజు ఇక్కడ మార్కెట్ యార్డ్ని ఒక ప్రారంభించడం జరిగింది. అలాగే మండలంలో కూడా అనేక అనేక గ్రామాలలో సీసీ రోడ్లు అయితేనేముంది, డ్రైనేజీలు అయితేనేముంది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఎంతో హర్షిస్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే మరిన్ని కాలాలు మనకి కొనసాగాలని, ఇలాంటి ఎమ్మెల్యే నాయకుడు మరిన్ని సార్లు ఎన్నుకోవాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఇలా ఇంత ఇంత గొప్ప ఎమ్మెల్యే చేస్తున్నట్టు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
కేసీఆర్ జన్మదిన సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత, మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీష్ రెడ్డి ప్రత్యేక తెలంగాణ వస్తే తప్ప సమస్యల పరిష్కారం కాదని, మన నిధులు మన వనరులతో కోసం పోరాటం చేసిన యోధుడు కేసీఆర్. అంబేద్కర్ గాంధీ మార్గంలో ప్రత్యేక రాష్ట్రం సాధించిన వ్యక్తి కేసీఆర్. సబ్బంట ప్రజల సమస్యలు తెలిపిన నాయకుడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటయ్యాక మొదటి సీఎం అయ్యాడు. తెలంగాణ జాతిపిత బాపుగా కేసీఆర్.
కాపాడుకుందాం, మనం వనరులు మనం వినియోగించుకుందాం, మన నిధులతో మనం అభివృద్ధి చేసుకుందాం. తెలంగాణ రాష్ట్రం అయితే సొంత రాష్ట్రం అయితే భారతదేశంలోనే అతి ఉన్నతమైన రాష్ట్రం అవుతుందని చెప్పి ఆనాడే ప్రకటించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి మనకున్న మార్గం అంబేద్కర్ గారు మనకిచ్చిన అవకాశం రాజ్యాంగంలో, గాంధీ మహాత్ముడు చూపించిన మార్గం, దానిలోనే అహింసతోనే ఎన్నికల్ని ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి ఒక అద్భుతమైన పందాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. తెచ్చిన రాష్ట్రం మీరైతేనే చేయగలుగుతారు. ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏమున్నదో, ఏ చుక్క నీరు ఏ ఇంచు భూమికి ఇవ్వాలనో, ఏ దళితులు, ఏ గిరిజనులు, ఏ గోండు గూడాల్లో ఉండే బిడ్డలు, ఏ ముస్లిం బస్తీలో దళిత వాడల్లో ఉండే ప్రజలు, ఎవరి మనసుల్లో ఏ బాధ ఉందో అన్ని తెలిసిన నాయకుడిగా మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే తప్ప ఈ రాష్ట్రం మళ్ళీ ఆగమైతుంది. ఈయన కాసి నక్కల పాలు చేయకండి, మీరు మీరే ఉండాలని చెప్పి ప్రజలు.
ఎన్నికల అడ్డాలో P M Kisan instalment P M Modi. వివాహ వేడుకల్లో పూలదండలు, ఉంగరాలు మార్చుకున్న కేసీఆర్ దంపతులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. ప్రయాణికులకు మరో good news. R T C M D.
E sixty nine news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.